Ongole పుర ప్రజల యావన్ మందికి నమస్కారాలతో నేను అప్పారావు jabardasth ఆర్టిస్టు. vijayawada వరద బాధితుల సహాయార్థం ఈ నెల అనగా సెప్టెంబర్ 24వ తారీఖు మన ongole అంబేద్కర్ భవనం నందు అఖిల ప్రజా కళాకారుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో సంఘం ఉపాధ్యక్షురాలు శ్రీమతి బోను దుర్గా గారి నిర్వహణలో ongole శాసనసభ్యులు గౌరవనీయ పెద్దలు శ్రీ దామచర్ల జనార్దన్ గారి పూర్తి సహాయ సహకారాలతో బెనిఫిట్ షో కార్యక్రమాన్ని రాష్ట్రంలో పేరెన్నికగన్న కళాకారులతో ఒక మంచి సాంస్కృతిక కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు పెద్దలు. ఈ సందర్భంగా వరద బాధితుల సహాయార్థం చేస్తున్నటువంటి కార్యక్రమాల్లో భాగంగా పద్మశ్రీ ఎడ్ల గోపాలరావు గారు, మరి ప్రశంసల నటీమణి శ్రీమతి మంగాదేవి గారి కాంబినేషన్లో గయోపాఖ్యానం నుంచి యుద్ధసీను, అలాగే ప్రశంసల నటీమణి కడప రత్నశ్రీ గారి.